హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome back to another blog అండి. మళ్ళీ నేను వచ్చేసాను ఈరోజు మా అమ్మగారి వంటలు తీసుకొని. ఈరోజు మా అమ్మగారి వంటల్లో మీతో నేను షేర్ చేస్తున్నాను ఇక్కడ సగ్గుబియ్యం ఖిచిడీ అండి. సాబుదానా ఖిచిడీ ఉంటుంది కదా, సాబుదానా ఖిచిడీని మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, నేను ఈరోజు సగ్గుబియ్యం ఖిచిడీ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సాబుదానా ఖిచిడీ అయితే ఈరోజు చిన్న కృష్ణుడికి నైవేద్యం కోసమని నేను ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కూడా ఉపవాసం ఉన్నప్పుడు డెఫినెట్లీ ఇలాగ ఒకసారి ఖిచిడీని, మా అమ్మగారి recipe సాబుదానా ఖిచిడీని మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి. Stay tune to my channel. చూడండి, నేను ఈరోజు సగ్గుబియ్యం ఖిచిడీ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. సాబుదానా ఖిచిడీ ప్రిపేర్ చేయడానికి ముందుగా సాబుదానాన్ని మంచిగా ఒక ఫోర్ టైమ్స్ వాటర్లో మంచిగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత సాబుదానా మన సాబుదానా ఎంత ఉందో అంత లెవెల్కే వాటర్ వేసి దీన్ని ఒక నాలుగు గంటల సేపు ఒక ఫోర్ అవర్స్ కోసం నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపెడుతుంది అయితే నేను ఫోర్ అవర్స్ సాబుదానా మంచిగా నానబెట్టుకున్న తర్వాత సాబుదానాలో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ తీసి మీకు ఇక్కడ నేను చూపెడుతున్నాను. చూసారా, సాబుదానా ఇక్కడ మంచిగా విడివిడిగా ముత్యాల్లాగా మంచిగా కనిపిస్తున్నాయి. ఇంకా సాబుదానా మంచిగా నానిపోయింది. సాబుదానా వాటర్ వేసేటప్పుడే కరెక్ట్గా సాబుదానా ఎంత ఉందో అంతే వాటర్ వేయాలండి, ఎక్కువ వాటర్ వేయద్దు. మనం ఒకవేళ ఎక్కువ నీరేసి సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుంటే మనం వండేటప్పుడు మెతుకులు మెతుకులుగా ఉండవండి, అతుక్కుపోతాయి, ఇంకా పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకోసమే సాబుదానా ఎంత ఉందో అంతే నీరేసి నానేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మీకు నెక్స్ట్ చూపెడుతున్నానండి. నెక్స్ట్ ఏంటంటే పల్లీలు ఉంటాయి కదా, పల్లీల్ని మంచిగా ద్వారగా ఫ్రై చేసుకొని దీన్ని ఏంటంటే మిక్సీలో నేను కోర్సుగా ఉంటుంది కదా, కొద్ది బరకగా నేను పట్టుకున్నాను, మెత్తగా పట్టద్దండి. ఇంకా కొన్ని పల్లీల్ని అలాగే వదిలేసాను. ఇప్పుడు ఇక్కడ వేయించుకొని నేను పొడి చేసుకున్నాను కదండి పల్లీల పొడిని. ఇప్పుడు సాబుదానా ఆల్రెడీ నానబెట్టుకుని పెట్టుకున్నాను కదండి, ఆ సాబుదానాలో కలిపేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను సాబుదానాలో కలిపి మీకు చూపెడుతున్నాను. నానబెట్టుకున్న సాబుదానాలో ఇప్పుడు వేయించుకొని పొడి చేసుకున్న పల్లీల పొడిని కలిపేసాను. ఇక్కడ కొన్ని పల్లీలు కూడా పైనుంచి ఇలా వేస్తానండి. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇక్కడ చూపెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ మీకు cooking ప్రాసెస్ చూపెడుతున్నాను. ఆల్రెడీ స్టవ్ పైన ప్యాన్లో నూనె వేసి వేడవడానికి పెట్టానండి. నూనె కొద్ది వేడైన తర్వాత ఇప్పుడు నేను పల్లీలు ఉంటాయి కదా, నేను పల్లీలు వేసాను. ఒకవేళ మీకు తక్కువగా పల్లీలు కావాలంటే మీరు తక్కువ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ పల్లీలు ఉన్నాయి కదా, ఇవి కొద్ది మంచిగా ద్వారగా కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. చూసారా, ఇప్పుడు ఇక్కడ చూసారు కదండి, పల్లీలు మంచిగా ద్వారగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఏంటి పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు ఇంకా అల్లం ఉంటుంది కదా, అల్లాన్ని కొద్దిగా తురుముకొని పెట్టుకున్నానండి. ఇంకా జీలకర్ర వేసాను. అల్లం పచ్చిమిరపకాయలు ఇంకా జీలకర్ర కొద్ది మంచిగా వేసి దీన్ని మంచిగా మనం ఫ్రై చేద్దాం. పచ్చిమిరపకాయలు ఏంటంటే మన కారానికి తగ్గట్టు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఇంకా ఆల్రెడీ బంగాళదుంపలు ఉన్నాయి కదండి, దీన్ని కూడా బాయిల్ చేసుకొని ఇక్కడ నీట్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను పీసెస్ కిందకి. చూసారా, ఇప్పుడు బాయిల్ చేసిన బంగాళదుంపలు వేసి దీన్ని కూడా ఇప్పుడు మంచిగా మనం ఇక్కడ ఫ్రై చేసుకుందాం, కలుపుకుందాం. ఇప్పుడు ఇక్కడ బంగాళదుంపలు వేసిన తర్వాత బంగాళదుంపలు కూడా మంచిగా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఏంటంటే కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసిన తర్వాత ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు వేస్తున్నాను. నేనైతే పింక్ సాల్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే చిన్న కృష్ణుడికి నైవేద్యంలో పెడుతున్నాను కాబట్టి నేను పింక్ సాల్ట్ వేసాను. మీరు కూడా ఉపవాసం ఉంటే పింక్ సాల్ట్ వేసుకోండి, లేకపోతే నార్మల్గా ఉంటే మీరు నార్మల్ టేబుల్ సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత దీన్ని మంచిగా ఒక టూ మినిట్స్ వరకు మంచిగా నేను కలిపానండి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఇక్కడ మీకు సాబుదానా చూపెడుతున్నాను కదా, ఆల్రెడీ పల్లీల పొడి ఉంటుంది కదా, పల్లీల పొడి సాబుదానాలో నానబెట్టుకున్న సాబుదానాలో కలిపి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఆ సాబుదానాన్ని దీంట్లో వేస్తున్నాను. సగ్గుబియ్యాన్ని వేసి ఇప్పుడు మంచిగా మనం కొద్దిగా మంచిగా కలుపుకుందామండి. మా అమ్మగారు అయితే పల్లీల పొడి ఉంది కదా, సగ్గుబియ్యంలో నానబెట్టిన సగ్గుబియ్యంలో ముందే కలిపి పెట్టుకుంటారు. కొందరు ఏంటంటే ఇలా తాలింపు వేసిన తర్వాత లాస్ట్లో కూడా పల్లీల పొడి వేస్తారండి. కానీ మా అమ్మగారు చేసినట్టు నేను మీకు షేర్ చేశాను. ఇప్పుడు సగ్గుబియ్యం వేసిన తర్వాత ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మంచిగా దీన్ని ఫ్లిప్ చేస్తూ మంచిగా కలుపుకోవాలండి. చూసారా, ఇప్పుడు సగ్గుబియ్యం మొత్తం మంచిగా అంతా తాలింపులో మంచిగా ఇక్కడ కలిసిపోయింది. ఇంకేంటంటే బంగాళదుంపలో కూడా మంచిగా పల్లీల పొడిది కోటింగ్ లాగా వచ్చేసింది కదండి, మంచిగా బైండింగ్ అయిపోయింది. లాస్ట్లో ఏంటంటే ఒక సిక్స్ మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఏంటంటే నిమ్మకాయ రసం ఉంటుంది కదా, నిమ్మకాయ రసం వేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఒక నిమ్మకాయ రసం వేసానండి. మీరు మీరు పులుపుకు తగ్గట్టు సగ్గుబియ్యం ఖిచిడీకి తగ్గట్టు మీరు నిమ్మకాయ రసం వేయచ్చు. ఇక్కడ స్టవ్ ఫ్లేమ్ని కూడా నేను ఇక్కడ క్లోజ్ చేస్తాను. ఇప్పుడు మీకు ప్లేటింగ్ చేసి నేను చూపెడతానండి సగ్గుబియ్యం ఖిచిడీది. ఇప్పుడు ఇక్కడ చూసారండి సగ్గుబియ్యం ఖిచిడీది నేను ఇక్కడ మీకు ప్లేటింగ్ చేసి మీకు చూపెడుతున్నాను సాబుదానా ఖిచిడీది. మా అమ్మగారి recipe, మా అమ్మగారి వంటలు మీకు మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. ఇంకా ఈ సాబుదానా ఖిచిడీ అయితే మీరు ఉపవాసం ఉన్నప్పుడు కూడా తినచ్చండి. దీంట్లో నేను ఉల్లిపాయలు ఏమి యాడ్ చేయలేదు recipe లో. ఇదేంటంటే మా చిన్న కృష్ణుడికి నైవేద్యంలో కూడా మేము పెడతాం కాబట్టి దీంట్లో ఆనియన్ అది వేయలేదు. ఇంకా సాల్ట్ కూడా ఇక్కడ పింక్ సాల్ట్ వేసి నేను చేశాను. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. నార్మల్గా కూడా మీరు ప్రిపేర్ చేసుకొని తినచ్చు, ఇంకా ఉపవాసం ఉన్నప్పుడు కూడా మీరు తినచ్చండి. సరే అండి, నేను ఆ బ్లాగ్కి నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ కలుద్దాం మన లాంగ్ వీడియోలో ఇంకా మినీ బ్లాగ్లో. Please do like, share and subscribe to my YouTube channel. Thank you very much me support కోసం అండి. Thank you once again.